ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతరపడినను నేను ఎప్పుడునూ అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా. మత్తయి సువార్త 26వ అధ్యాయము 33వ వచనము. ఈ వాగ్దానాల చెక్బుక్లో దేవుని వాగ్దానంలా అనిపించని ఈ వాక్యాన్ని ఎందుకు ఉంచినట్టు అని ఒకరికి సందేహం కలిగింది. ఎందుకంటే ఇది మనిషి చేసిన వాగ్దానం కదా, అందుకే ఆ సందేహం. తాను చెప్పింది చెప్పినట్లే జరిగించి తీరుతానని పేతురు అనుకున్నాడు. మానవ నిర్ణయానికి మించిన బలమైన పునాది ఒక వాగ్దానానికి లేకపోతే అది నేల కూలిపోతుంది. పేతురుకు శోధన ఎదురయ్యింది. అదే క్షణం అతడు తన ప్రభువును ఎరుగనే ఎరుగనన్నాడు. తాను ఆడిన అబద్ధాన్ని స్థిరపరచడానికి ఒట్టు కూడా పెట్టుకున్నాడు. మనిషి మాట ఎలాంటిది? ఒక్క దెబ్బకు ఈ మట్టి కుండ పగిలిపోదా? నీ సొంత నిర్ణయం ఏపాటిది? ఒక చెట్టుకు పూసిన పూత దేవుని సంరక్షణలో కాపాడబడి పిందెలుగా మారి పళ్ళు దిగుబడి అవుతాయి. కానీ దేవుడు దాని మానానికి దాన్ని విడిచిపెట్టేస్తే ఒక్క గాలి విసురుకి కొమ్మ ఊగి పూతంతా నేలరాలిపోతుంది. ఎదుటి మనిషి తన మాటను ఎంతవరకు నెరవేర్చగలడో తెలుసుకొని అంతవరకే ఆధారపడు. నీ సొంత నిర్ణయాలు నిలకడలేనివని తెలిస్తే వాటి మీద ఆధారపడకు. నీ ప్రభువు వాగ్దానాల మీద శాశ్వత కాలం ఆధారపడు. ఈ భూమి మీద ఉన్నంతకాలం, రాబోయే లోకంలో కూడా నువ్వు నీ ప్రియ బంధుమిత్రులంతా ఆధారపడండి. ఈ వాగ్దానాల చెక్బుక్ విశ్వాసాల కోసం సిద్ధపరచబడింది. ఈ రోజు ధ్యానం మాత్రం వారు ఏ బ్యాంకుకు వెళుతున్నారు, చెక్ మీద ఎవరి సంతకం ఉంది, ఆ సంతకం చెల్లుబడి అవుతుందా అనే విషయాలు సరిచూసుకోమని హెచ్చరించడానికే సిద్ధపరచబడింది. పరిమితులు లేకుండా యేసు మీద ఆధారపడు. నీ మీద నువ్వు గాని, స్త్రీకి పుట్టిన ఏ మనిషి మీద గాని హద్దులు మీరి ఆధారపడకు. కానీ కేవలం ప్రభువు మీదనే సంపూర్ణంగా నీ నమ్మకం ఉంచు.